నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లలో ఈ వారం అనేక కొత్త సినిమాలు విడుదలయ్యాయి. హారర్, రొమాన్స్, థ్రిల్లర్ విభిన్న జానర్ల సినిమాలు ఈ వారం మీ కోసం వేచి ఉన్నాయి. వీకెండ్కు సరైన ఎంపికలు ఇవే. Netflix, Amazon Prime Video, Jio Hotstar వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లలో ఈ వారం అనేక కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ అయ్యాయి. వీటిలో కొన్ని స్పెషల్గా ఉన్నాయి. వీకెండ్లో చూడాల్సిన ఇంట్రెస్టింగ్ సినిమాలు, సిరీస్ ఇవే. హారర్ థ్రిల్లర్ మూవీ మా. ఇది నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఉంది. తమ పూర్వీకుల ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత ఒక కుటుంబాన్ని వెంటాడే భయానక దుష్ట శక్తి కథ ఇది. తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి పోరాడుతూ, ఆ ఇంటి గతంలోని చీకటి రహస్యాలను తల్లి వెలికి తీస్తుంది. కాజోల్, యానీయా భరద్వాజ్, దిబ్యేందు భట్టాచార్య తదితరులు నటించారు. ఆగస్టు 22న ఓటీటీలో రిలీజైంది. వివాహిత దంపతుల గురించి తెలిపే తమిళ రొమాంటిక్ కుటుంబ కథ ఇది. రోడ్డు పక్కన ఉన్న హోటల్ నడిపే ఆగాసవేరన్, గ్రాడ్యుయేట్ పెరరసితో ప్రేమలో పడతాడు. వివాహం తర్వాత పెరరసి తన అత్తమామల నుండి అవమానం ఎదుర్కొంటుంది. భార్యభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. విజయ్ సేతుపతి, నిత్యా మీనన్, యోగి బాబు కీలక పాత్రలు పోషించారు. ఆగస్టు 22న అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి వచ్చింది ఈ మూవీ. నాగర్కోయిల్ నుండి తిరువణ్ణామలైకి రోడ్డు ప్రయాణంలో అల్జీమర్స్ రోగి వేలాయుధాన్ని దోచుకోవడానికి ప్రయత్నించే దొంగ ధయాలన్ గురించి చెప్పే థ్రిల్లర్ ఇది. కానీ తరువాత అతను వేలాయుధం రహస్య గుర్తింపును కనుక్కుంటాడు. పిల్లల కిడ్నాపర్లను వెతికే దర్యాప్తుదారుడని తెలుసుకుంటా. ఆ తర్వాత ఏం జరిగిందో సినిమాలో చూడాలి. ఇందులో ఫహద్ ఫాసిల్, వడివేలు, కోవై సరళ తదితరులు నటించారు. ఆగస్టు 22న నెట్ఫ్లిక్స్లో రిలీజైంది ఈ మూవీ. 1980ల కాలపు కొరియన్ శృంగార చిత్రం ఏమా. న్యూడ్గా యాక్ట్ చేయడానికి నో చెప్పడంతో సినిమాలో లీడ్ రోల్ ఛాన్స్ మిస్ చేసుకుంటుంది నటి జంగ్ హీ రన్. ఆమెతో పాటు నైట్ క్లబ్ డ్యాన్సర్గా మారిన నూతన నటి షింజూ ఏ కథ చుట్టూ ఏమా సాగుతుంది. Lee Hanee, Bang Hyo Rin, Jin Sen Kyu ఇందులో నటించారు. ఆగస్టు 22న ఇది నెట్ఫ్లిక్స్లో అడుగుపెట్టింది. బాన్ అపెటిట్ your majesty ఈ దక్షిణ కొరియన్ ఫాంటసీ రొమాన్స్ ఒక పెద్ద వంట పోటీలో గెలిచిన టాప్ ఫ్రెంచ్ షెఫ్ ఎన్జీ యంగ్ స్టోరీని చెప్తుంది. ఆమె అకస్మాత్తుగా 500 సంవత్సరాల క్రితం జోసెన్ రాజవంశంలోకి టైం ట్రావెల్ చేస్తుంది.
ఆహారంపై తీవ్రమైన రుచి ఉన్న శక్తివంతమైన పాలకుడు రాజు లీ హియోన్కు రాజ భోజనం షెఫ్ అవుతుంది. ఇందులో ఇమ్ యూన్ ఆహ్, లీ చా మిన్, కాంగ్ హన్ నా నటించారు. ఆగస్టు 23 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ వారం విడుదలైన ఓటీటీ సినిమాలు విభిన్న జానర్లలో అద్భుతమైన అనుభవాన్ని అందిస్తాయి. మీకు నచ్చిన జానర్ని ఎంచుకుని ఈ వీకెండ్ని ఆనందంగా గడపండి.